ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరోసారి ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరిచే దిశగా ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. గతంలో ప్రజల నుంచి మంచి ఆదరణ పొందిన ఎన్టీఆర్ బేబీ కిట్ పథకాన్ని మళ్లీ ప్రారంభించనున్నట్టు అధికారికంగా ప్రకటించింది. ఈ నిర్ణయం ముఖ్యంగా పేద, మధ్యతరగతి కుటుంబాల్లో సానుకూల స్పందనను కలిగిస్తుంది. ఈ పథకం మొదటగా రెండు వేల పదహారులో అప్పటి టీడీపీ ప్రభుత్వ హయాంలో ప్రారంభమైంది. ఆ సమయంలో ఎన్టీఆర్ బేబీ కిట్ పేరిట ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవించిన తల్లులకు శిశువుకు అవసరమైన వస్తువులతో కూడిన కిట్లు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం నవరత్నాల అమలుపై దృష్టి పెట్టడంతో ఈ పథకాన్ని ఆపేశారు. ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం ఈ పథకాన్ని తిరిగి ప్రారంభించాలన్న ఉద్దేశంతో ముందుకెళ్తుంది. ముఖ్యంగా రాష్ట్రంలో ప్రభుత్వ ఆసుపత్రులపై ప్రజల విశ్వాసం పెంచడం, అలాగే మాతా శిశు మృత్యురేటు తగ్గించడం ప్రధాన లక్ష్యాలుగా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా గర్భిణీ స్త్రీలకు అవసరమైన వనరులు అందించడంలో ఇది కీలకమైన పాత్ర పోషించనుంది.